ఈరోజు ధనవర్షిని ఆయిల్స్ అండ్ ఆర్గానిక్స్ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం చేయాలని నిర్ణయించబడినది. ఈ కార్యక్రమం గురించి మన శివయ్య మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మా ధనవర్షిని హరి అన్న ఆధ్వర్యంలో టిడి జయరాం రెడ్డి అన్న గారికి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది. ముఖ్యంగా హరి అన్న కూడా ఆంధ్రజ్యోతిలో గతంలో పనిచేసినాడు. తర్వాత టిడి జయరాం రెడ్డి అన్న కర్ణాటక, మన ఆంధ్ర ప్రాంతంలో కూడా వివిధ పత్రికల్లో పనిచేసినాడు. ఇతనికి పలు అవార్డు మన జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ అందినాయి. ఈ శుభ సందర్భంగా చిరు సత్కారం చేయాలని పిలిచినారు. ఈ సందర్భంగా
హాజరైన మన టిడి జయరాం రెడ్డి అన్న, వివిధ అవార్డుల గ్రహీత అయిన జయరాం రెడ్డి అన్న సన్మాన కార్యక్రమము ధనవర్షిని చెక్క కానుగా నేచురల్ ఐటమ్స్ గురించి ఇక్కడ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో పెద్దలు గౌరవనీయులు టిడి జయరాం రెడ్డి అన్న గారికి వివిధ అవార్డు గ్రహీతకు స్వాగతం, సుస్వాగతం. అన్నకు సన్మాన కార్యక్రమం.
చెక్కగానే శ్రీ హరి గారి ఆధ్వర్యంలో శ్రీ టిడి జయరాం రెడ్డి అన్న గారు మంచి జరగాలని ఇప్పటి నుండి అవార్డు గ్రహీత ఆయనకు 10 మందికి మేలు చేస్తాడు కాబట్టి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యవంతంగా అతని కుటుంబము అతను చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి నుండి 10 మందికి మేలు చేయాలని ఆ గ్రహీతను కోరుకుంటున్నాను. ఓకే.
పెద్దలకు మరియు అతిథులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఇచ్చినటువంటి పాత్రికేయులుగా పనిచేసినటువంటి వేమ గారు, శివప్పన్న గారు మరియు అన్నగౌడ గారు ప్రస్తుతం ఎప్పుడూ ముందు చేస్తున్నటువంటి ఆంధ్రజ్యోతి రిపోర్టర్గా పనిచేసినటువంటి కాలంలో అనుభవజ్ఞుడైనటువంటి, దాంతోపాటు జయరాం రెడ్డి అన్న గారు కూడా ఆ అన్నగారికి సహకారం అందించినటువంటి ధనవర్షిని కానుగ చెక్క ఈ న్యాచురల్ ఫార్మింగ్స్లో ఉన్నటువంటి ఇప్పుడు ఆరోగ్యానికి ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి నిత్యావసర వస్తువులు కాబట్టి మనం కూడా వాడి దాని నుంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, దాంతోపాటు జయరాం రెడ్డి అన్నగారి సన్మాన కార్యక్రమం కూడా నిర్వహించినందుకు అన్నగారికి, హరన్న గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా అన్న కన్నా గొప్పవాడు మా జయరామరెడ్డి అన్నగారు, మా నాన్నగారి శిష్యుడు, మా కుటుంబ శ్రేయోభిలాషి. అతనికి ఇంకా అవార్డు ఇంకా రావాలని మనస్ఫూర్తిగా నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. హరి మా చాలా మంచి మిత్రుడు, మా నాన్నగారి శిష్యుడు. అతని షాపు కూడా పురోభివృద్ధి కాంచాలని నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
ఇక్కడ విచ్చేసిన ఇక్కడ రామలింగ అన్నగారికి, పిల్ల రామలింగ అన్నగారికి ధన్యవాదాలు. పాత్రికేయులు అందరికీ, విలేకరులకు అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు
సహమిత్రులకు అంతే.
ఇక్కడ ఆయిల్ ధనవర్షిని ఆయిల్ చెక్క నూనె హరి బ్రదర్కి ఈ ఓపెనింగ్ ఇచ్చేసినందుకు నా ధన్యవాదాలు.
హరి
ఇక్కడ మంచిగా జరుగులాగా
జయరాం రెడ్డి గారు
జయరాం రెడ్డి
జయరాం రెడ్డి గారికి అవార్డు గ్రహీత అన్న సన్మాన కార్యక్రమం జరుగుతున్నది.
సన్మాన కార్యక్రమం నిర్వహించినందుకు సంతోషం.
అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మంచి జరగాలి.
మంచి ఆమ్దాలు పండించారు అయితే రండి, మా దగ్గరికి రండి.
రాండి.
రాదు రాదు రాదు, అయిపోయింది.
పెట్టాను కదా.
అందరూ ఉండి అట్లా ఎత్తుకోండి. అట్లా బాగా నీట్గా తినేనా.
మన పేపర్ కావాలి అది.
పక్క రావడం లేదు.